Welcome to studiontelugu. ప్రశాంత వాతావరణంలో పీవీ టౌన్ హాల్ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని chief election officer జీవి కృష్ణ ప్రకాష్ పేర్కొన్నారు.
పీవీ టౌన్ హాల్ ఎన్నికల్లో అధ్యక్ష కార్యదర్శులతో పాటు సభ్యులు పోటీ చేయడం జరుగుతుందని chief election officer జీవి కృష్ణప్రకాష్ పేర్కొన్నారు. కాకినాడ పీవీ టౌన్ హాల్లో ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు ఈరోజు కాకినాడ వెటర్నరీ అసోసియేషన్ అనే టౌన్ హాల్ elections రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు సంవత్సరానికి జరుగుతున్నాయి. దీనిలో ప్రెసిడెంట్కి ఇద్దరు, సెక్రటరీకి ఇద్దరు, బోర్డు మెంబర్స్ పది మంది కంటెస్ట్ చేస్తున్నారు. ఎలక్షన్ పొద్దు నుంచి స్మూత్గా జరుగుతుంది. ఇప్పటికి రెండు వందల మంది పైన వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటలకి కౌంటింగ్ అది స్టార్ట్ అవుతుంది. ఇది చాలా ప్రెస్టీజియస్ elections. టౌన్ హాల్ అనేది చాలా ప్రముఖమైంది. సో దీని ఎలక్షన్లో చాలా స్మూత్గా మెంబర్లు అందరూ జరిపిస్తున్నందుకు వాళ్ళందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.